Welcome to Ramoj T V.
కురిసే సెప్టెంబర్ అక్టోబర్ నెలల్లో కూడా ఏమాత్రం కూడా వర్షం రాకపోవడం, అదేవిధంగా ఈ తుఫాన్స్ వచ్చిన ఈ సందర్భంలో కూడా నవంబర్ డిసెంబర్లో కూడా వాటి ప్రభావం మన ప్రాంతంలో కనిపించకపోవడం వల్ల ఈసారి తాగునీరు సాగునీరు రెండు కూడా సమస్యగా ముందుకొచ్చింది. వాస్తవానికి గత నాలుగు సంవత్సరాలు కూడా అత్యధికంగా హంద్రీనీవా ద్వారా, తుంగభద్ర ద్వారా మన జిల్లాకు నీళ్లు రావడం వల్ల గత నాలుగు సంవత్సరాలు కూడా చెరువులు కానీ బావులు కానీ అన్నీ కూడా కలకల్లాడిన నీటితో జిల్లాలో భూగర్భ జల మట్టం పెరిగింది. ఈరోజు కూడా చెరువుల్లో నీళ్లున్నాయి, బోర్లలో నీటి మట్టం బాగా ఉందంటే దానికి కారణం గత నాలుగున్నర నాలుగు సంవత్సరాలుగా కురిసినటువంటి వర్షాలే కారణం. అయితే దురదృష్టవశాత్తు ఈసారి వర్షాలు పడాలా. రికార్డు స్థాయిలో గత నాలుగు సంవత్సరాల్లో కూడా ఒక్కోసారి హెచ్ఎల్సి హంద్రీనీవా కలిసి యాభై టీఎంసీల వరకు కూడా అంతకంటే ఎక్కువ కూడా నీళ్లు రావడం జరిగింది. కలలో కూడా మన జిల్లా ప్రజలు నదీ జలాల ద్వారా మనకు యాభై టీఎంసీలకు పైగా అనంతపురం లాంటి కరువు జిల్లాలకు వస్తాయి, అది కూడా భౌగోళికంగా ఎత్తైన ప్రాంతంలో ఉన్నటువంటి మన జిల్లాకు వస్తాయని ఎవరు కూడా ఊహించలేరు. అట్లాంటిది బాగా నీళ్ళు వచ్చాయి, దాని ప్రభావం ఇప్పుడు కూడా కనిపిస్తూ ఉంది. అయితే ఈ సంవత్సరం తుంగభద్ర డ్యాముకి కానీ శ్రీశైలం డ్యాముకి కానీ చాలా తక్కువ పరిమాణంలో నీళ్లు రావడం జరిగింది. అందుకనే ముందుగానే ప్రభుత్వం హెస్త హెచ్చరిస్తూ వచ్చింది, ఈ సంవత్సరం వర్షాలు లేకపోవడం వల్ల ఈ యొక్క దీర్ఘకాల పంటలు వేసుకోవద్దని చెప్పి ఈసారి నీటిని చాలా మటుకు తాగినీటి అవసరాల కోసమే వినియోగిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఎల్ఎల్సి లాంటి కాలువల్లో అయితే కర్నూలు జిల్లాలో ఇక్కడంతా కూడా పంటలే పెట్టలే వాళ్ళన్నీ కూడా. కానీ అనంతపూర్ జిల్లాలో హెచ్ఎల్సి కొద్దిగా ముందుగానే వస్తుంది కాబట్టి జిల్లాకు చాలామంది రైతులు భవిష్యత్తులో రాకపోతాయా అనేటువంటి ఆశాభావంతో పంటలు పెట్టడం జరిగింది. ఆ విధంగా ప్రారంభంలో ఉన్నటువంటి జీబీసీ కింద, హెచ్ఎల్సి కింద వరి పంటలు, మిర్చి పంటలు కూడా వేసుకోవడం జరిగింది. ప్రారంభం నుంచి కూడా అసలు రైతులే నవంబర్ నెలలోనే ప్రారంభంలోనే బంద్ అయిపోతాయి హెచ్ఎల్సి వాటర్ అని చెప్పి అనుకున్నారు. నిజంగా వాస్తవ పరిస్థితి కూడా అదే. కానీ ప్రభుత్వం పైన తీవ్రమైన ఒత్తిడి తీసుకొచ్చాం మేము కూడా. ప్రభుత్వం కూడా రైతుల పట్ల చాలా సానుకూల దృక్పథంతో ఉంది కాబట్టి తాగునీటి అవసరాలు వెంటాడుతూ ఉన్నా కూడా క్రాప్స్ని, స్టాండింగ్ క్రాప్స్ని కాపాడుకోవడానికి మళ్ళా కూడా హెచ్ఎల్సి నుంచి హెచ్ఎల్సి కూడా మరీ తుంగభద్ర డ్యామ్ నుంచి ఒక టీఎంసీ నీళ్లు అదనంగా రావడం, అదృష్టవశాత్తు చిన్నపాటి వర్షాలు పడి మరీ ఒక వారం రోజుల పాటు తుంగభద్ర డ్యామ్ నుంచి నీళ్లు రావడం వల్ల మొన్నటి వరకు కూడా హెచ్ఎల్సి వాటర్ మనం ఇవ్వడం జరిగింది. హెచ్ఎల్సికి అనుసంధానంగా ఉన్నటువంటి జీబీసీలో కూడా దాదాపు ముప్పై వేల ఎకరాల్లో పంటలు వేసుకున్నారు. మిర్చి లాంటి పంటలే ఆరు వేల ఎకరాలకు పైగా సాగు చేసుకున్నారు జీబీసీ కింద. ఈరోజు ఉరవకొండ ప్రాంతానికి పోతే ఎక్కడ చూసినా కూడా మిర్చి పంటలే కనిపిస్తాయన్నమాట. రైతులకు తెలుసు చాలా చోట్ల ఈసారి ఉన్నటువంటి నీటి కొరత వీటిని దృష్టిలో పెట్టుకొని చాలామంది రైతులు బోర్లు వేసుకున్నారు. ప్రభుత్వం ఉదారంగా కరెంట్ కనెక్షన్లు ఇవ్వడం వల్ల కూడా చాలామంది ఈరోజు బోర్ల మీద ఆధారపడి కూడా ఉన్నారు. అదేవిధంగా కొన్ని చోట్ల గుంతలు తవ్వుకొని ఒక ఎకరా అర్ధ ఎకరాల్లో గుంతలు తీసుకొని నీళ్లు కూడా నిల్వ చేసుకొని ముందుగానే నీటి కొరత రాబోతుందని ఎక్స్పెక్ట్ చేసి రైతులు పంటలు కాపాడుకునే ప్రయత్నం చేశారు. చాలా కాస్ట్లీ వాణిజ్య పంట ఈరోజు మిర్చి పంట. దానికి రేట్స్ కూడా చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి కాబట్టి రైతులు సహజంగానే మిర్చి పంట వైపు ఆకర్షితులవుతున్నారు. అయితే వాళ్ళలో కూడా ఒకటి ఉంది. ఈరోజు హంద్రీనివా కూడా మరీ జగన్ గారు ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని హంద్రీనీవా కూడా ఈ రోజు వరకు కూడా వస్తూ ఉన్నాయంటే ప్రభుత్వం యొక్క ప్రత్యేక శ్రద్ధ చొరవే కారణం అనేటువంటిది ఈ సందర్భంగా నేను రైతులకు కానీ అందరికి రాజకీయ పార్టీలకి స్పష్టం చేస్తూ ఉన్నా. ఈ నెల చివరి వరకు కూడా హంద్రీనీవాలో నీళ్ళు వచ్చేటువంటి అవకాశం ఉంది. అయితే హంద్రీనీవా వేరు, జీబీసీ హెచ్ఎల్సి సిస్టమ్ కింద వస్తుంది. హంద్రీనీవా అనేటువంటిది డిఫరెంట్. అయినా సరే హంద్రీనీవా ద్వారా జీబీసీకి కొన్ని నీళ్ళైనా ఇచ్చి మిర్చి పంటను వీటిని కాపాడదామని చెప్పే ప్రయత్నం అన్ని విధాలా చేశాం. అక్కడ మాజీ ఎమ్మెల్యేగా, ఇన్ఛార్జ్గా, అధికార పార్టీకి సంబంధించినటువంటి వాడిగా ముఖ్యమంత్రి గారి కార్యాలయం దృష్టికి తీసుకెళ్ళాం. ప్రభుత్వ సలహాదారుడు సజ్జల రామకృష్ణారెడ్డి గారు, irrigation minister, E N C chief Narayana Reddy గారు, అదేవిధంగా ఇరిగేషన్కి సంబంధించిన ఓఎస్డి, అందరి దృష్టికి కూడా, జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి కూడా జీబీసీలో విడపనకల్ మండలంలో ప్రత్యేకించి స్టాండింగ్ క్రాప్స్ను కాపాడాలనేటువంటిది నిరంతరం ఒత్తిడి తీసుకొస్తూ వచ్చిన కలెక్టర్లను అనేకసార్లు కలిసాం, హంద్రీనీవా ఆఫీసర్స్ని కలిసాం, జాయింట్ కలెక్టర్ గారితో మొన్న కూడా రైతులు తీసుకొచ్చి సమావేశం వేశాం. వీటన్నిటితో పాటు అధికారికంగా ఇవ్వడానికి ఉన్నటువంటి ఆటంకాలు వాటిని అధిగమించి అనధికారికంగా అయినా వాళ్ళకి నీళ్ళు ఇచ్చేటువంటి ప్రయత్నం, రైతుల యొక్క ఇబ్బందుల్ని, రైతుల యొక్క కష్టాలని దృష్టిలో పెట్టుకొని చాలా తీవ్రమైనటువంటి ప్రయత్నం చేశాం మేము. అక్కడ నీళ్ళు ఇవ్వడానికి ప్రయత్నం చేసేటప్పుడు నీళ్లు కరెక్ట్గా ఇచ్చే టైంలో కేశవ్ వాళ్ళకు సంబంధించినటువంటి సర్పంచ్ను, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఒకటి రెండు గ్రామాల వాళ్ళని రెచ్చగొట్టి నీళ్లు విడుదల చేయకుండా తీవ్రంగా అడ్డుపడడం జరిగింది. ఇది గ్రామాల మధ్య ఘర్షణ వాతావరణం రాకుండా అధికార పార్టీ అయినా కూడా మేమంతా కూడా సంయమనం పాటించడం జరిగింది. ఈ సందర్భంగానే అదే కేశవ్ మళ్ళా వచ్చి ఈరోజు బళ్ళారి అనంతపూర్ రోడ్డు పైన బైఠాయించినాడు. ఏం బైఠాయింపులు ఆయన చెప్పిందంటే, నీళ్లు వదలండి జీబీసీ ఆయకట్టుకు హంద్రీనీవా నుంచి అని చెప్పి ఆయన డిమాండ్ చేశాడు. దానికోసం జీబీసీ రైతుల పేరు మీద తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీటింగ్ ఒకటి ఏర్పాటు చేసుకుని వాళ్ళ సొంత గోడౌన్లో అక్కడ రోడ్డు పైన షో చేసినాడు. దానికి పది కిలోమీటర్ల దూరంలోనే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఆ మండలంలో ఒకరు ఇద్దరు సర్పంచులు గెలిచారు. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యాసాపురం సర్పంచ్ సీతారాముల ఆధ్వర్యంలో అక్కడ మేము నీళ్ళు వదలడానికి పోతే అక్కడ విడపనకల్ రైతులకు అక్కడ సంబంధించిన రైతు నాయకుల్ని వాళ్ళందరినీ కూడా వాళ్ళు నీళ్లు వదలకుండా అడ్డుపడడం జరిగింది. పది కిలోమీటర్ల దూరంలోనే ఒకవైపు నీళ్లు వదలకూడదని ధర్నా చేయిస్తాడు, పది కిలోమీటర్ల యువతలు వచ్చి తాను నీళ్లు వదలాలా, మానవత్వంతో వదలాలని చెప్పి ఈడొచ్చి బైఠాయింపు చేస్తాడు అనమాట. ఇంత నీచమైన రాజకీయాలు ఎందుకు చేస్తావు కేశవ్ అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. నాలుగున్నరేళ్ళు ఎమ్మెల్యేగా గెలిచి విజయవాడలో కూర్చున్నావు. ఈ పది రోజులు కూర్చోయింటే జీబీసీ రైతులకు నీళ్ళు ఇచ్చి కోట్ల రూపాయల పంటను కాపాడడానికి అవకాశం ఉంది. రెండు రోజుల పాటు అక్కడికి వచ్చినటువంటి మిషనరీని వీటన్నిటిని కూడా వెనక్కి పంపాల్సి వచ్చింది. ఈరోజైనా మార్నింగే వదులుదామని చెప్పి ప్రయత్నం చేస్తే ఈరోజు అక్కడ రైతులు కూర్చోటి ఇక్కడ రైతులు కూర్చోటి తనకు సంబంధించిన వాళ్ళని రెచ్చగొ పోనీ అదేమన్నా న్యాయంగా ఉందా అంటే విడపనకల్లకు సంబంధించిన రైతులంతా కూడా నాలుగు రోజులు వదులుకుంటాం నీళ్లు, నాలుగు రోజుల తర్వాత మీకే వదులుదామన్నారు. ఇటువైపు వీళ్ళు ఎవరితో అయితే ధర్నా చేయిస్తున్నారో వాళ్ళ పార్టీ వాళ్ళతో ఆ గ్రామాల్లో నీళ్ళు ఇప్పుడు తడి అందింది వాళ్ళకు. ఇంకో పదహైదు ఇరవై రోజులు నీళ్లు వాళ్ళ పంటలకి ఏమీ ఇబ్బందే లేదు, సమృద్ధిగా నీళ్లు కట్టుకున్నారు. అందుకని ఆ గ్రామాల రైతులు పెద్దగా స్పందించలా. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఉసిగొలిపి నీళ్ళు ఇవ్వకుండా అడ్డుపడినారు. ఇంతకంటే నీచం ఏమైనా ఉందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. కోట్లాది రూపాయలు రైతులు నష్టపోతున్నారు. వాళ్ళ ఆందోళన అర్థం చేసుకోకుండా, వాళ్ళ బాధను అర్థం చేసుకోకుండా నీటి విషయంలో రాజకీయం చేయడం ఏమిటని నేను అడుగుతా ఉన్నా. గతంలో కూడా నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇట్లాంటి పరిస్థితి వచ్చింది. నేనే కోనా శశిధర్ కలెక్టర్ దగ్గరికి వెళ్ళి చెప్పా, హంద్రీనీవా నుంచి జీబీసీకి నీళ్ళు ఇవ్వడానికి నింబగల్ల ఆ ప్రాంతంలోన, అదేవిధంగా ఛాయాపురం ప్రాంతంలో అవకాశం ఉంది అంటే ఆ రోజు కలెక్టర్ గారు అడిగారు, నిజంగా అట్లాంటి అవకాశం ఉందా అన్నాడు. నేను ఇంజనీర్స్తో కూడా డిస్కస్ చేసిన అవకాశం ఉంది అని చెప్పి చెప్పాను. అది ప్రయత్నం చేయడం మేలు, రైతులకి లాభం జరుగుతుంది అనే విషయం కూడా చెప్పిన. ఆ విషయం వెంటనే కలెక్టర్ గారు ఆ రోజు అధికారంలో ఉన్నటువంటి కేశవ్కు సమాచారం అంతా అందించినాడు. నేను మళ్ళీ పోయి కలెక్టర్ గారిని అడిగా, మీరు చెప్పారు కదా నేను చెప్పిందంటే, నిజమే విశ్వేశ్వరరెడ్డి, రైతుల ప్రయోజనాల రీత్యా అధికార పార్టీలు చెప్తే మంచిదని చెప్పా అన్నాడు. ఓకే, రైతులు బాగుపడతారు కాబట్టి ఇద్దామని చెప్పి చెప్పాము. ఆయన ఆ రోజు అధికార పార్టీకి సంబంధించిన వాడు సూచన ఏం చేసినప్పటికీ ఆయన దాన్ని అమలు చేసే పూనుకున్నప్పుడు నేను అడ్డుకోలే, నేను రాజకీయం చేయలే.
రైతుల ప్రయోజనాలు ముఖ్యంగా భావించినాం కాబట్టి హ్యుమానిటేరియన్ దృక్పథంతో ఆ రోజు రాజకీయం చేయడానికి మేము ప్రయత్నం చేయలే. ఈరోజు మేము అధికారంలో ఉన్నాం, మేము నీళ్లు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాం. అధికారికంగా ఇవ్వడానికి లేకపోయినా అక్కడ అందరినీ ఒప్పించి ఆఫీసర్స్ని అందరినీ కూడా నీళ్లు వదలడానికి మూడు రోజులుగా తీవ్రమైనటువంటి ప్రయత్నం ఆ కాలువ పైన కూర్చొని చేస్తుంటే అడుగడుగునా కూడా అడ్డపడి ఈరోజు నాలుగున్నర ఏండ్లు కనిపించకుండా పోయిన కేశవ్ హఠాత్తుగా ఈరోజు ఉరవకొండ రోడ్ల మీద కనపడుతుంది. ఎన్నికల కోసం అంత కక్కుర్తి పడాల్సిన అవసరం ఏముంది అని చెప్తున్నా. రైతుల పంటలు నష్టపోతే నేను ఇప్పుడు కూడా చెప్తున్నా, ఈరోజు ఆడు కూర్చొని చెప్పినాడు పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారు చిత్తూరు తీసుకోవడానికి మనకు రైతులకు నీళ్ళు ఇవ్వకుండా చేస్తున్నాడని. నేను అడుగుతా ఉన్నా ఇప్పుడు కూడా, హంద్రీనీవాలో మనకి ఈసారి వచ్చిన వర్షం వల్ల నీటి లభ్యతను బట్టి పద్దెనిమిది టీఎంసీల వరకు నీటి కేటాయింపు జరిగింది. ఈ పద్దెనిమిది టీఎంసీల్లో కూడా ప్రోరోటా బేసిస్ పైన నాలుగు జిల్లాలకు కూడా నీళ్ళు ఇవ్వడానికి ప్రతిపాదనలు కూడా హంద్రీనీవా అధికారులు సిద్ధం చేసినారు. దీని ప్రకారం కర్నూలు జిల్లాలో ఎనభై వేల ఎకరాలకు మామూలుగా నీళ్లు ఇవ్వాలి ప్రతిపాదిత ఆయకట్టు అనమాట. దానికి ఐదు పాయింట్ మూడు ఒకటి రెండు టీఎంసీలు నీళ్ళు ఇవ్వాలి. అంటే మొత్తం నలభై టీఎంసీలో ఇది పదమూడు పాయింట్ రెండు ఎనిమిది శాతం అవుతుంది అనమాట. కానీ ఈసారి రెండు పాయింట్ నాలుగు ఒకటి ఆరు శాతం ఇవ్వాలని చెప్పి ప్రోరోటా బేసిస్ పైన నిర్ణయం తీసుకోవడం జరిగింది నీటి లభ్యత ఆ లెక్కల ఆధారంగా. అయితే ఏడు టీఎంసీల వరకు కూడా కర్నూలు జిల్లాలో ప్రారంభంలో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు ముప్పై ఎనిమిది శాతం వరకు అందుబాటులో ఉన్న నీటిని వాళ్ళు వినియోగించుకోవడం జరిగింది. అనంతపురం జిల్లాలో ప్రతిపాదిత ఆయకట్టు మూడు లక్షల నలభై ఐదు వేల ఎకరాలు అయితే దాదాపు మనకి ఇరవై రెండు పాయింట్ తొమ్మిది నాలుగు టీఎంసీల నీళ్లు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది, యాభై ఏడు పాయింట్ రెండు ఆరు శాతం అది. అయితే ఈసారి ఉన్న అందుబాటులో ఉన్న లెక్కల ప్రకారం మనకు పది పాయింట్ నాలుగు ఒకటి ఏడు శాతం పది పాయింట్ నాలుగు ఒకటి ఏడు శాతం నీళ్ళు వల్ల ప్రోరోటా బేసిస్ పైన నిర్ణయించడం జరిగింది. దాంట్లో మనం ఇప్పటికే సంపూర్ణంగా వినియోగించుకున్నాం. యాభై ఏడు పాయింట్ రెండు ఆరు శాతం వినియోగించుకోవాల్సి ఉంటే యాభై ఎనిమిది పాయింట్ రెండు శాతం వినియోగించుకున్నాం. అంటే పది పాయింట్ ఐదు తొమ్మిది ఏడు టీఎంసీల నీటిని మనం వినియోగించుకున్నాం ఇప్పటికే. కడప జిల్లాకు సంబంధించి ముఖ్యమంత్రి గారి జిల్లా ముప్పై ఏడున్నర వేల ఎకరాల హంద్రీనీవా కింద సాగునీటి ప్రతిపాదిత ఆయకట్టు ఉంటే దాంట్లో రెండు పాయింట్ నాలుగు తొమ్మిది టీఎంసీల నీళ్లు వాళ్ళకి ఇవ్వాల్సి ఉంది. అంటే ఆరు పాయింట్ రెండు రెండు శాతం అవుతుంది. దాంట్లో ఒకటి పాయింట్ ఒకటి మూడు రెండు శాతం కేటాయించినారు కర్నూలుకి ఈసారి ప్రోరోటా బేసిస్ మీద ఇవ్వాలని కడపకు. కానీ సున్నా శాతం మాత్రమే వాళ్ళు వినియోగించుకున్నారు.
సీఎం జిల్లాలో ఎలాంటి నీటి వినియోగం జరగల. ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి వల్ల ఈ నష్టం జరుగుతుంది అన్నట్టుగా ఆరోపిస్తున్నాడు. నేను కేశవ్ని అడుగుతా ఉన్నా, నీకు తెలుసా అసలు నీటి లెక్కలు? లక్షా నలభై వేల ఎకరాలు ప్రతిపాదిత ఆయకట్టు చిత్తూరు జిల్లాలో ఉంటే తొమ్మిది పాయింట్ రెండు తొమ్మిది ఆరు టీఎంసీలు వాళ్ళకి నీళ్ళు ఇవ్వాల, ఇరవై మూడు పాయింట్ రెండు నాలుగు పర్సెంట్ వాళ్ళకి నీళ్ళు ఇవ్వాలి చిత్తూరు జిల్లా. కానీ ఈసారి వర్షపాతము వీటన్నిటి నీటి లభ్యతను దృష్టిలో పెట్టుకొని నాలుగు పాయింట్ రెండు రెండు ఎనిమిది టీఎంసీల నీళ్ళు ఇవ్వాలని నిర్ణయించినారు. కానీ ఈరోజు వరకు ఇచ్చింది ఎంతంటే నాలుగు పాయింట్ రెండు రెండు ఎనిమిది టీఎంసీల నీళ్లు నిర్ణయం అయితే ఈరోజు వరకు కూడా సున్నా పాయింట్ ఐదు ఐదు రెండు టీఎంసీల నీళ్లు మాత్రమే చిత్తూరు జిల్లా వాళ్ళు వినియోగించుకున్నారు. మరి ఏ ఏ విధంగా నువ్వు అసెంబ్లీలో ఉన్నావు, పబ్లిక్ అకౌంట్స్ కమిటీ చైర్మన్ అంటావు, నీకు లెక్కలు తెలీదా? కేవలం రాజకీయాలు చేయడం తప్ప ఇంకో పని లేదా నీకు? నువ్వెట్టా చెప్తావు పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి అని తీసుకుపోతున్నాడు అని చెప్పి? మన అనంతపూర్ జిల్లాలో ఈరోజు వీలున్న మేరకు ఈసారి హంద్రీ నీవా కింద కానీ హెచ్ఎల్సి కింద కానీ తాగునీటి అవసరాలకు అత్యధిక ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి అనుకున్నారు. అందుకనే ఈరోజు పిఏబిఆర్ డ్యామ్ కింద కూడా చెరువులకి ఇవ్వడం లే, కాలువలకి, రైట్ బ్రాంచ్ కెనాల్కి, వీటన్నిటికి కూడా. అదేవిధంగా కలెక్టర్ గారు ఎప్పుడు పోయి కలిసినా విశ్వేశ్వరరెడ్డి గారు మీరు సాగునీరు గురించి అడుగుతారు, తాగునీరు ఎట్ట చేయాలని నేను ఆలోచిస్తున్నా అని చెప్పాడు. యాక్చువల్ పరిస్థితి అదనమాట. ఆ పరిస్థితి ఉన్నప్పటికీ కూడా పది టీఎంసీలకు పైగా నూటికి నూరు శాతం మనం కేటాయించిన నీటిని వినియోగించుకున్నాం. అయినా సరే మానవతా దృక్పథంతో చూసి చూడనట్టు పోతూ ఈరోజు అక్కడ హంద్రీనీవా కింద పంటలను కాపాడే ప్రయత్నం చేస్తున్నారు. రైతులు అసలు ఊహించలే ఇన్ని రోజులు నీళ్ళు వస్తాయని. మా అందరి ప్రయత్నం, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఉన్నటువంటి ప్రభుత్వం యొక్క రైతుల పట్ల సానుకూల వైఖరి వల్ల ఇప్పటి వరకు లాగగలిగినాం. ఈ కష్టమైనటువంటి పరిస్థితుల్లో కూడా ఈ నెల వరకు నీళ్లు రా లాగగలిగినా ఉంటే రైతులే చాలామంది ఆశ్చర్యపోతున్నారు, మీ అందరి ప్రయత్నాల వల్ల నీళ్లు బాగా వచ్చినాయని. ఇప్పుడు మనం అడుగుతున్నది ఏమంటే విడపనకల్ మండలం కింద విడపనకల్లు, పాల్తూరు, ఆవిలిగి, కరటిముక్కల, వేల్పమడుగు, గడేకల్లు వరకు కూడా, పెంచలపాడు వరకు కూడా వేల ఎకరాల్లో రైతుల పంటలు ఒక్కొక్క ఎకరాకి లక్షల్లో ఖర్చు పెట్టినారు. పంటలు ఇప్పటికీ తేమ ఉంది, కానీ ఇంకో వారం పోతే వాళ్ళకి చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి వచ్చి పెట్టినటువంటి కోట్ల రూపాయల పెట్టుబడి అంతా కూడా పూర్తిగా దెబ్బతినేటువంటి అవకాశం ఉంది. కానీ ఇంకొక తడి ఇవ్వడానికి మనకు ప్రయత్నం చేస్తూ ఉంటే రెండు రోజులుగా యంత్రాలని వెనక్క పంపాల్సి వచ్చింది. కేశవ్ యొక్క దుర్మార్గపూరితమైనటువంటి కుట్రపూరితమైనటువంటి రాజకీయాల ఫలితంగానే ఈరోజు రెండు రోజుల పాటు వెనక్కి పంపాల్సి వచ్చింది. రోడ్డు పైన ఒకవైపు ధర్నా చేస్తాడు నీళ్ళు ఇవ్వమని, విశ్వేశ్వరరెడ్డి అనుకుంటే ఒక రోజులో నీళ్ళు ఇవ్వచ్చు అంటాడు. నువ్వు ఎమ్మెల్యేగా ఏం చేస్తా ఉన్నావు? ఒక పూటన పోయి రిప్రజెంట్ చేసావు ప్రభుత్వానికి? దొంగ రాజకీయాలు నడపడం తప్ప రైతుల ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకొని పోయినావా? నేను ఎన్నిసార్లు పోయినా, ఎన్నిసార్లు కలిసా? ఈరోజు అధికారంలో ఉన్నాడు, మేము ఇచ్చేకపోతా అంటే నువ్వు కూర్చోవాలి కదా, సహకరించాలి కదా. నువ్వు అధికారంలో ఉన్నప్పుడు నేను సహకరించలేదా? రైతుల ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకుని నువ్వు కూర్చోకుండా నీ మనుషులను పంపించి నీళ్ళు వదలకుండా అడ్డుపడతావా? నేను ఇప్పుడు కూడా చెప్తా ఉన్నా కేశవ్, నువ్వు ఇన్ని నీతులు చెప్తావే, ఒక్క గంట సేపు రెండు గంటల సేపు నీకు సంబంధించిన పార్టీ వాళ్ళని ఆ కాలువ మీద కూర్చోకుండా ఇంటికి బొమ్మను, మేము మొత్తం పంటనంతా కాపాడుతామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. నీకు నిజంగా రైతుల పట్ల ప్రేమ ఉంటే, నిజాయితీ ఉంటే నీవు నీ మనుషుల్ని వెనక్కి పిలుచుకో. నువ్వు ఏదైతే ధర్నా చేసావో, నువ్వు ఏదైతే డిమాండ్ చేసావో దాన్ని మేము సంపూర్ణంగా మేము దాన్ని పరిష్కారం చేస్తాం. నువ్వు సహకరించమని చెప్పి నేను కోరుతా ఉన్నా. రాజకీయం మళ్ళా చేసుకుందాం, ఎలక్షన్లు రేపు వస్తాయి, నువ్వేం చేసినావో నేనేం చేసినామో మా గవర్నమెంట్ ఏం చేసిందో మీకెందుకు ఓటేలో మనము మీరు మేము చెప్పుకుందాం. కానీ రైతులు కోట్ల రూపాయలు నష్టపోతూ ఉంటే తప్పుడు రాజకీయాలు, నీ అతి తెలివి రాజకీయాలు, రైతులు కడుపు ఎందుకు కొడతావని చెప్పి అడుగుతా ఉన్నా. ఈ పాపం ఊరికే పోదని చెప్పి కూడా నేను చెప్తా ఉన్నా. ఈ రోజుకైనా మనసు మార్చుకో, రేపు రా అక్కడికి, నీళ్ళు వదులుదాం ఇద్దరం కలిసి, రైతులందరికీ కూడా పంట కాపాడదాం. ఇప్పుడు ఆల్రెడీ ఎవరైతే అడ్డొస్తున్నారో వాళ్ళ పార్టీ కార్యకర్తలు ఉన్న గ్రామాల్లో కూడా ఈరోజు నీటి అవసరం తాత్కాలికంగా లేదు. అక్కడున్న విడపనకల రైతులు ప్రాధేయపడినారు, ఐదు రోజులు నీళ్ళు ఇవ్వండి చాలు అని. ఐదు రోజులు నీళ్ళు ఇచ్చిన తర్వాత మేమే అది బంద్ చేస్తాం, మీకు నీళ్ళు అట్లే వస్తాయని చెప్పి చెప్పినాం. కానీ అవన్నీ పట్టించుకోకుండా కేవలం ఓట్ల కోసం ఇట్లాంటి దుష్ట రాజకీయాలు చేయొద్దు కేశవ్ అని చెప్పి, నీ అతి తెలివంతా ఇట్లాంటి పనికిమాలిన వాటి కోసం ఉపయోగించొద్దని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నా. నీకు వాస్తవ పరిస్థితి తెలుసు, నీటి విషయాల్లో నీకు లోతైన అవగాహన ఉంది. ఈరోజు రాష్ట్రంలో ఏర్పడినటువంటి పరిస్థితులన్నీ కూడా నీకు తెలుసు. తెలిసినప్పుడు ఎక్కడి నుంచి ఆగమేఘాల మీద వచ్చి నువ్వు ఈరోజు ధర్నా చేసి ఆడ మీ మనుషులు రెచ్చగొట్టకపోతే రైతులు ఎవరికి ఆనంద బాష్పాలు రాల్చిండేవాళ్ళు, నీళ్ళు ఇచ్చిండేవాళ్ళం. అందుకనే ఇట్లాంటి దుర్మార్గ రాజకీయాలు నువ్వు చేయొద్దని చెప్పి కేశవ్కి పదే పదే విజ్ఞప్తి చేస్తా ఉన్నా. దీనివల్ల రైతుల మధ్య చిచ్చు పెట్టడానికి తోడ్పడుతుంది తప్ప నీ రాజకీయం దేనికి పనికిరాదని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నా. ఇట్లాంటి దుష్ట రాజకీయాలతో పైగా ఏమి ఓట్లు చేర్పించేదంటే మేము నిమగ్నం అయిపోయినాం. నీవా విజయవాడకి ఢిల్లీకి కాళ్ళు కాలేని పిల్లిలాగా తిరుగుతూ ఉన్నావే. మీరు అధికారంలో రెండు ఎలక్షన్స్ మధ్యలో ముప్పై వేల ఓట్లు చేర్పించుకున్నావే ఉరవకొండ నియోజకవర్గంలో. ఎక్కడన్నా సాధ్యమవుతుందా ఆ విధంగా దొంగ ఓట్లు చేర్పించి ఢిల్లీ వాడిని, కలకత్తా వాడిని, అందరికీ ఫేక్ ఓట్స్ అని కూడా చేర్పించి వాటిని తీసేయకూడదని చెప్పి రాజకీయం చేస్తావు. చూడు, నేను సీఈఓని సస్పెండ్ చేయించిన అంటావు. చనిపోయినటువంటి వాడికి వాస్తవం అవి చనిపోయినటువంటి వాళ్ళ ఓట్లు తీసేసినారు ఆ రోజు. వాటికి నోటీసులు ఇవ్వలేదనో, ప్రొసీజర్ ఫాలో కాలేదనో వాళ్ళని సీఈఓలు సస్పెండ్ చేసావు. అది కూడా నీకు స్పష్టంగా తెలుసు, వాళ్ళు తప్పు లేదు, అది దేశవ్యాప్తంగా అట్లాంటి పద్ధతి అనుసరిస్తుంటారు. ఈడ చేసినాడు, చనిపోయిన వాళ్ళు మీ వాళ్ళు ఎంతమంది పోయినారో మా వాళ్ళు అన్నీ ఓట్లు పోయినాయి. నీవెందుకు ఈరోజు కూడా మొత్తం అందరికి కూడా బిఎల్ఓలకి అందరికీ నోటీసులు ఇచ్చినావు, బిఎల్ఓల పైన చర్యలు తీసుకుంటామని నోటీసులు ఇచ్చినావు. ఎందుకు అడుగడుగునా అడ్డుపడతా ఉన్నావు? తప్పుడు ఓట్లు, దొంగ ఓట్లు కాపాడుకోవడానికి సర్వ విధాల ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. మీ పార్టీ నుంచి బీజేపీ ముసుగేసుకొని బీజేపీకి పోయినటువంటి ఎంపీలతో పిటిషన్లు పెట్టిస్తూ ఉన్నావు. ఎన్నికల కమిషన్ పదే పదే నీకు ప్రజల రాజకీయం కట్టవు కాబట్టి నీ దొంగ ఓట్లు కాపాడుకోవడానికి నెల రోజుల్లో తీరిక లేకుండా దాంట్లో నిమగ్నమైపోయినావే, తప్పుడు మాటలన్నీ చెప్తా ఉన్నావే. నీకు రైతుల ప్రయోజనాలు పట్టినాయని చెప్పి నేను అడుగుతా ఉన్నా. నువ్వు ఎన్నిసార్లు కలిసినావు అధికారులు కానీ ప్రభుత్వాన్ని కానీ ఒక శాసనసభ్యుడిగా, పిఎస్సి చైర్మన్గా చంద్రబాబు నాయుడు గారు నీకు ఒక్కటికే అవకాశం ఇచ్చినాడు క్యాబినెట్ హోదా వచ్చేటువంటిది. ఏం చేసినావు నువ్వని నేను అడుగుతా ఉన్నా. అందుకని నేను ఇప్పటికి కూడా చెప్తా ఉన్నా, నీళ్ళ విషయంలో తప్పుడు రాజకీయం చేయొద్దు. ఊరికే కూర్చో నువ్వు, మేము ఇడుస్తాం నీళ్లు, రైతులను కాపాడదామని చెప్పి నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తాను.